హాయ్ నమస్తే అండి, నేను సారంగపాణి. ఈరోజు వీడియోలో అరటి పండు, వాటితో పాటు ఒకటి బొప్పాయి పండు ఉన్నది, జ్యూస్ చేసే ప్రయత్నం చేద్దాము సరదాగా. రీసెంట్గా నేను 5-6 రకాలకు సంబంధించిన వంగనారు, అదేవిధంగా బొప్పాయి నారు నేను నా దగ్గర ఉన్నటువంటి దీనిలో రండి ఇందులో పోసే ప్రయత్నం చేసిన కదా. ఈ పోసిన తర్వాత నేను ఈ కోళ్ళు తవ్వకుండా ఈ విధంగా నేను బోగన్ విల్లాలకు సంబంధించినవి ప్రూన్ చేసిన తర్వాత ఈ ముళ్ళ కొమ్మలు వేసిన. దానివల్ల ఏంటంటే నేను అనుకున్న విధంగా కోళ్ళు అయితే ఏం తవ్వలేదండి. ప్రస్తుతానికి ఏంటంటే మరి కిందకుంటే ఏమవుతుందంటే మనకు సమస్య అవుతుంది, ఎందుకంటే మనకు పెరిగే నారును పెరగకుండా చేస్తుంది. అందుకోసం కొంచెం పైకి అంటుంది ఇవి. ఇప్పుడు మీరు గమనించినట్టయితే ఒక లేయర్ మనం పైకి అనుకుంటే కొంచెం కింద మనకు నారు పెరుగుతూ ఉంటుంది కదా, డిస్టర్బ్ కాకుండా ఉంటుంది. మనకి ఇందులో గమనించినట్టయితే మొలక శాతం అయితే బాగానే వచ్చినాయి. ఈ విధంగా నేను కొంత లేయర్ అనేది పైకి లేపెట్టిన ముళ్ళకంప. ఈ విధంగా చేసుకుంటే మనకు ఆ సక్సెస్ అయితే మనం కొనాల్సిన అవసరం లేదు. ఎక్కడ నీళ్లు పడే చోట అక్కడ పెట్టుకుంటే మనకు విపరీతమైన మనకు వంకాయలు అయితే తీసుకునే అవకాశాలు ఉంటాయి. నాకు ముఖ్యమైతే దీంట్లో వంకాయలతో పాటుగా బొప్పాయి పెట్టినాం కదా, బొప్పాయి చాలా ఇంపార్టెంట్ అనిపిస్తుంది. బొప్పాయి మొక్కలకు సంబంధించిన సక్సెస్ అయితే మాత్రం చాలా హ్యాపీగా. దగ్గర ఉన్నటువంటి మంచి పూర్తి స్థాయి పండుగ మారినటువంటి అరటి పండ్లు ఒక డజన్ అరటి పండ్లు అయితే తీసుకున్నానండి. అవి మాత్రం మనకు నేను చిన్నగా ముక్కలు చేసి ఈ విధంగా స్టోర్ చేసుకున్నా. మీరు ఇవి గమనించినట్టయితే ఈ కుందెలు వీటికి నేను ఆహారంగా వేసే ప్రయత్నం చేస్తా. దాంతోపాటు వీటి తొక్కలనే కదా, తొక్కలు కూడా బాగా ఇష్టంగా తింటాయి. ఇది నా దగ్గర బొప్పాయి పండ్లు ఉన్నాయి కదా, ఆ బొప్పాయి పండ్లలో ఇవి మేకల కట్టేసే బాపది ఈ ప్లేస్లు అంతా మంచి బలంగా తీసుకొని మేకల ఎరుగుతోని మంచి బలంగా ఉన్నాయి చూడండి చెట్టు చూడండి. ఇదైతే పూర్తి స్థాయి అయితే పండు చాలా బాగుంటుంది, ఎందుకంటే న్యాచురల్గా మనకు చెట్టు మీదనే పండింది కదా. ఇది కింద ఎరువు కూడా బాగున్నది కాబట్టి ఈ కాయలు చూడండి, ఇవి మధ్యలో తెంపే ప్రయత్నం చేస్తా. తొక్కను మాత్రమే పట్టుకొని లోపల మాత్రమే ఏమైనా ఉన్నాయో చూస్తా. కొన్ని మాత్రమే గింజలు ఉన్నాయి. అవి తీసిన తర్వాత ఈ విధంగా నేను మన స్పూన్తోని ఈ విధంగా తీసి వేయడం జరుగుతుంది. లీటర్ పాలు మాత్రం మనం వెయిట్ చేసుకుందాము. మామూలుగా మనకు బయట జ్యూస్ మాత్రము పచ్చిపాలు పోస్తారండి వాళ్ళు, పచ్చిపాలు పోస్తారు కానీ కొందరికి స్మెల్ అనేది అంత ఇష్టంగా ఉండకపోవచ్చు. అందుకోసం పౌడర్, అదే విధంగా కొంత షుగర్ యాడ్ చేసిన. ఇది పచ్చి కొబ్బరి అనల్లా ఎండు కొబ్బరి అనల్లా అర్థం కాలేదు కానీ, ఎందుకంటే నేను కొబ్బరికాయ నేను మొత్తం కంప్లీట్గా ఈ పీస్ ఉన్నటువంటి కొబ్బరికాయ ఒకటి నా దగ్గర ఉండే, దాన్ని పగలగొడితే ఏంటంటే దానిలో వాటర్ లేదండి. వాటర్ లేదు కానీ అది పూర్తిగా డ్రై కూడా కాలేదు కొబ్బరికాయ. ఆ లోపల కుడక ఉంటుంది కదా, అది చాలా టేస్ట్ ఉన్నది. చల్లార్చిన తర్వాత ఇందులోనే నేను కొంత కొబ్బరి తునం అనేది యాడ్ చేసిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నటువంటి బొప్పాయి అరటికి సంబంధించినటువంటి మనం ఇంతకుముందు సేకరించుకున్నవి కూడా నేను వీటిలో యాడ్ చేసిన. ఏది ఎండు ద్రాక్ష ఒక 4 4 వచ్చినాయి. దానికి జీడిపప్పు ఒక సగం ముక్కిచ్చిళ్ళు. దీనికి 15 రూపీస్ 20 రూపీస్ అన్నారండి జీడిపప్పు. ఇది నేను శ్రేష్టంగా నా దగ్గర ఇంటి దగ్గర నా పెరటి తోటల్ని నేను వీటిని సేకరించి నేను రీసెంట్ కూడా వీడియో పెట్టినా కదా, అప్పుడు కాల్చినప్పుడే కొన్ని అంత ఎందుకు వేస్ట్ చేయాలన్న ఆలోచనతో పక్కకు పెట్టిన వాటిని ఇప్పుడు నేను పగలగొట్టి తర్వాత దాని పైన చిన్న లేయర్ ఉంటుందండి, అది కొంచెం చేదులాగా ఉంటుంది. అందుకోసము ఆ లేయర్ అంతా పోయేలాగాను ఈ విధంగా నలపడం వల్ల దీనిపైన ఉన్నటువంటి ఒక సన్నని లేయర్కు సంబంధించింది మనం తీసేసుకుని ప్రయత్నం చేసిన తర్వాత ఇవి జల్లుకున్న తర్వాత 2 గంటలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినండి. అంత బాగా కూల్ అనేది రాలేదు. ఉదయం పెడితే మాత్రం వచ్చు కావచ్చు, కానీ అది బాగా పాలు వేడి ఉండేసరికి అది కూల్ అయింది. కాకపోతే మరీ కూల్ అయితే కాలేదు. టేస్ట్ చూపిస్తే ఎట్లుంటుందో.
ఇది కరోనా జ్యూస్.
ఏంటి?
ఏ ఇది కర్బూజది, కర్బూజే. అబ్బాయిలు రాండ్రా.
ఇలా చక్కెర
ఏదో నోట్లోకి వచ్చింది రా, టేస్ట్ అంతా డిఫరెంట్ కొడుతుంది.
కొబ్బరి.
బాదం పప్పు ఉంది.
మీ ఏజ్ వాళ్ళు అందరు బాగా గట్టిగా ఉంటారు. నిజమే. ఇట్లా
Waiting waiting waiting.
ఉంది. ఇంకా ఇంకా. ఆ? ఆ.
ఓకే అండి, మా వాళ్ళకి ఆ జ్యూస్ లాగా ట్రై చేసి పోసినా కదా, చాలా బాగున్నాయని చెప్పిళ్ళు. మనం ఇంటి దగ్గర చేసుకున్న తర్వాత ఆ టేస్ట్ అనేది మనకు న్యాచురల్గా పండ్లు మన దగ్గరనే తీసుకున్నాము, ఒక పాలు అయితే బయట తీసుకొచ్చుకున్నాము, ఇంటికాడ హ్యాపీగా చేసుకున్నాము, వాళ్ళైతే హ్యాపీయే. ఈ సమ్మర్లో మాత్రము మామూలుగా ఈ విధంగా చేసుకునే ప్రయత్నం చేస్తే చాలా బాగుంటుంది. మామూలుగా ఇప్పుడు నేను చేసిన బాపతి బయట ఆ జ్యూస్ ఒక గ్లాస్కి మనకు 30 నుండి 40 రూపీస్ ఉంటుంది. తాజాగా సంబంధించినటువంటి పండ్లు మన దగ్గర సేకరించుకొని చేసినాం కాబట్టి మంచిది కాబట్టి ఓకే అండి, అవకాశం ఉంటే ప్రయత్నం చేయండి. ఈరోజు అయితే ప్రయత్నం చేసిన మా వాళ్ళకైతే ఆ ప్రయోగం వాళ్ళ మీద చేసిన అది సఫలీకృతమైందని చెప్పొచ్చు. అందరు హ్యాపీగానే ఫీల్ అయ్యారు. ఓకే అండి, ఇది వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చితే దయచేసి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you అండి, thank you.